హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel all round clock. ఇవాల్టి వీడియోలో పాలక్ రోటీ. పాలకూరలో శరీరానికి కావలసిన పోషకాలు అధిక పరిమాణంలో లభిస్తాయి. కాబట్టి క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల పోషకాల లోపం నుంచి ఉపశమనం కలుగుతుంది. ముఖ్యంగా ఇందులో ఉండే vitamin A, vitamin C, K, B6, folate అనేక రకాల ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇందులో లభించే iron, magnesium, calcium, potassium, manganese శరీరంలో ఉండే రోగ నిరోధక శక్తిని పెంచేందుకు కీలక పాత్ర పోషిస్తుంది. నేను ఈ పాలక్ రోటీల్లోకి పన్నీర్ కర్రీ చేసుకున్నాను, పన్నీర్ బటర్ మసాలా. ఇది మంచి కాంబినేషన్ అని చెప్పవచ్చు. అందుకోసం పాలక్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇంకా గోధుమ పిండి తీసుకొని కొద్దిగా వామును, ఉప్పును యాడ్ చేసి బాగా కలుపుకొని నేను పేస్ట్ లాగా చేసుకున్న మిక్సీ పట్టుకున్న పాలక్ పేస్ట్ని వేసుకొని ఇందులోకి చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుంది. ఈ పాలక్ అయితే కంటి చూపుని మెరుగుపరచడానికి కూడా కీలక పాత్ర పోషిస్తుంది. అలాగే ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు కూడా, మంచి యాంటీ ఆక్సిడెంట్లు కూడా లభిస్తాయి. కాబట్టి క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల గుండె సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. దీంతో పాటు ఇందులో ఉండే గుణాలు ఇతర అనారోగ్య సమస్యల నుంచి కూడా ఉపశమనం కలిగిస్తుంది. పాలకూరని వివిధ రకాల ఆహార పదార్థాల్లో వినియోగించుకోవచ్చు. చాలామంది ఈ కూరను ఎక్కువగా పరాటాల్లో వినియోగిస్తూ ఉంటారు. అయితే ఈ పాలకూర ఆకులను రోటీల్లో కూడా ఉపయోగించవచ్చు. పాలకూరతో తయారు చేసిన రోటీలను ప్రతిరోజు తీసుకోవడం వల్ల శరీరానికి బోలెడు లాభాలు కలుగుతాయి. అయితే ఈ రోటీలను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేశారు కదా. మీరు కూడా పాలక్ రోటీ ఇలాగే తయారు చేస్తారా? మీరు ఎలా చేస్తారో అనేది నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. పాలకూర రోటీలు తినడం వల్ల శరీరానికి బోలెడు లాభాలు ఉన్నాయి. ఇందులో ఉండే గుణాలు శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. అయితే పాలకూర రోటీలను చాలామందికి ప్రిపేర్ చేయడం కష్టం అనుకున్న వాళ్ళకి చూపిస్తున్న వీడియో ఇది. ఈజీగా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకొని మీరు కూడా ఎలా వచ్చిందో నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.